నమస్కారం, welcome back to Swapna Sonu Fin Talks. ఈరోజు డేట్ డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. మనం ఒక కొత్త సంవత్సరంలోకి, కాదు కాదు, బహుశా ఒక కొత్త ఆర్థిక శకంలోకి, ఫైనాన్షియల్ ఎరాలోకి అడుగుపెట్టబోతున్నాం. ఇంకో మూడు రోజుల్లో రెండు వేల ఇరవై ఆరు స్టార్ట్ అవుతుంది. ప్రతి సంవత్సరంలాగే ఈసారి కూడా కొత్తగా ఏదైనా ఇన్వెస్ట్ చేయాలి, డబ్బులు బాగా సంపాదించాలి అని మీరు అనుకుంటూ ఉండుంటారు. కానీ గత ఐదేళ్లుగా, అంటే రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు మీరు న్యూస్ ఛానల్స్ పెట్టినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా, లేదా మీ ఆఫీస్ క్యాంటీన్లో ఫ్రెండ్స్ మాట్లాడుకుంటున్నా తరచుగా వినిపించే ఒకే ఒక్క మాట Cryptocurrency. కొంతమందేమో అబ్బా Bitcoin రేట్ చూసారా, నేను రెండు వేల పదిహేనులో ఒక వెయ్యి రూపాయలు పెట్టుంటే ఈరోజు కోటీశ్వరుణ్ణైపోయేవాణ్ణి అని బాధపడుతుంటారు. మరికొంతమందేమో అయ్యో నా ఫ్రెండ్ ఆ యాప్లో డబ్బులు పెట్టి మొత్తం పోగొట్టుకున్నాడు, ఇదంతా ఉత్తుత్తిమాయ, గ్యాంబ్లింగ్ అని భయపెడుతుంటారు. అసలు ఏది నిజం? క్రిప్టో అంటే రాత్రికి రాత్రే కోటీశ్వర్లను చేసే మ్యాజిక్ ల్యాంపా, లేక మన జేబులు ఖాళీ చేసే స్కామా? ఈ కన్ఫ్యూజన్ సామాన్య ప్రజల్లో చాలా ఎక్కువగా ఉంది. నిజాయితీగా మాట్లాడుకుందాం, మనది మిడిల్ క్లాస్ మైండ్ సెట్. మనకు రూపాయి రావడమే ముఖ్యం కాదు, ఉన్న రూపాయి పోకూడదు అనేది మన సిద్ధాంతం. మనం డబ్బులు దాచుకోవాలంటే ఏం చేస్తాం? ఒకటి బ్యాంక్ ఎఫ్డీలో వేస్తాం, లేదా అమ్మాయి పెళ్లి కోసం బంగారం కొంటాం, ఇంకాస్త డబ్బుంటే ఊర్లో చిన్న స్థలం కొంటాం. ఇవన్నీ మన కళ్లకు కనిపిస్తాయి, మనం తాకగలం. కానీ Cryptocurrency అనేది కంటికి కనిపించదు, చేతికి దొరకదు, కేవలం ఇంటర్నెట్లు ఫోన్ స్క్రీన్ మీదే నంబర్స్ లాగా మాత్రమే కనిపిస్తుంది. మరి అలాంటి దానిమీద మనం కష్టపడి సంపాదించిన డబ్బుని నమ్మి పెట్టచ్చా? ముఖ్యంగా ఈరోజు అంటే రెండు వేల ఇరవై ఐదు చివర్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక సామాన్యుడు ఇందులో అడుగుపెట్టచ్చా? గవర్నమెంట్ ఏమంటోంది? అసలిది ఇండియాలో లీగలేనా? రేపొద్దున మొత్తం బ్యాన్ చేస్తే మన డబ్బు ఎవరిని అడగాలి? ఇలాంటి వందల ప్రశ్నలు మీ మెదడులో తిరుగుతున్నాయి కదా, అందుకే ఈ వీడియో. భయపడకండి, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఏదీ దాచకుండా, ఏదీ హైప్ చేయకుండా ఉన్నదున్నట్టు చెప్తాను. నా ఉద్దేశం ఒక్కటే, మన Swapna Sonu Fin Talks సబ్స్క్రైబర్స్కి క్లారిటీ ఇవ్వడం. ఈ వీడియోలో మనం మూడు ముఖ్యమైన విషయాలు మాట్లాడుకోబోతున్నాం. అసలు ఏంటి క్రిప్టో, బ్లాక్ చైన్ అంటే ఏంటి, టెక్నికల్ పదాలు వాడకుండా మన తెలుగు సామెతలతో, ఉదాహరణలతో వివరిస్తాను. ఇప్పుడు మార్కెట్ ఎలా ఉంది, రెండు వేల ఇరవై ఆరులో ఇది పైకి వెళ్తుందా, కిందికి పడుతుందా, స్కామ్స్ బారిన పడకుండా సేఫ్గా ఎలా ఇన్వెస్ట్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, నేను మీకు ఇందులో డబ్బులు పెట్టండి అని చెప్పడానికి రాలేదు. పెట్టాలా వద్దా అనే నిర్ణయం మీరే తీసుకునేలా మీకు నాలెడ్జ్ ఇవ్వడానికి వచ్చాను. మరొక ముఖ్యమైన విషయం, వీడియోని స్కిప్ చేస్తూ చూడకండి. ఎందుకంటే క్రిప్టో అనేది అర్థం కాకపోతే ఎంత ప్రమాదమో, సగం అర్థమైతే అంతకంటే ఎక్కువ ప్రమాదం. ముఖ్యంగా వీడియో చివర్లో నేను బిగినర్స్ కోసం five golden rules of crypto investment చెప్తాను. ఈ రూల్స్ తెలియకుండా మీరు ఒక్క రూపాయి ఇన్వెస్ట్ చేసినా అది రిస్కే. రెండు వేల ఇరవై ఆరులో మీరు లాభాల్లో ఉండాలా లేక నష్టపోవాలా అనేది ఆ రూల్స్ మీదే ఆధారపడి ఉంటుంది. సో నోట్బుక్, పెన్ పక్కన పెట్టుకోండి, హెడ్ ఫోన్స్ పెట్టుకోండి. మీరు స్టూడెంట్ అయినా, ఉద్యోగి అయినా లేదా గృహిణి అయినా సరే, ఈ వీడియో మీకోసమే. ఈ ఫైనాన్షియల్ జర్నీని స్టార్ట్ చేద్దామా? పదండి, అసలు కథలోకి వెళ్దాం. History of money, డబ్బు ప్రయాణం. Cryptocurrency అనే ఈ మోడర్న్ మనీ గురించి తెలుసుకునే ముందు అసలు డబ్బు అంటే ఏంటో ఒకసారి వెనక్కి వెళ్ళి చూద్దాం. చాలా ఏళ్ల క్రితం మన తాతలకి తాతల కాలంలో వస్తు మార్పిడి పద్ధతి ఉండేది. అంటే నా దగ్గర బియ్యం ఉంటే నేను మీకిస్తాను, మీ దగ్గర ఉన్న కందిపప్పు నాకిస్తారు. సింపుల్ గదా? కానీ ఇందులో ఒక సమస్య వచ్చింది. నాకు బియ్యం కావాలి, కానీ మీ దగ్గర చెప్పులు మాత్రమే ఉన్నాయి. అప్పుడేం చేయాలి? ఈ సమస్య నుంచి గోల్డ్ అండ్ సిల్వర్ కాయిన్స్ పుట్టాయి. బంగారు, వెండి నాణాలు. దీనికి అందరూ విలువిచ్చేవారు. కాని జేబులో బరువుగా నాణాలు మోసుకెళ్లడం కష్టమైంది. అప్పుడు ప్రభుత్వాలు తెరమీదికొచ్చాయి. మీ దగ్గరున్న బంగారం మాకివ్వండి, దానికి బదులుగా మేము సంతకం చేసిన ఒక పేపర్ ఇస్తాం, దీనికి అంతే విలువ ఉంటుంది అని చెప్పారు. అలా పేపర్ మనీ లేదా ఫియాట్ కరెన్సీ పుట్టింది. ఫియాట్ అంటే లాటిన్ భాషలో let it be done అని అర్థం. అంటే గవర్నమెంట్ ఆర్డర్ వేసింది కాబట్టి ఆ కాగితానికి విలువ వచ్చింది. లేదంటే అది జస్ట్ ఒక రంగుల కాగితం మాత్రమే. The digital era, U P I. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మనం పేపర్ నోట్లు కూడా పెద్దగా వాడట్లేదు. అంత డిజిటల్ మనీ. పానీపూరి బండి దగ్గర్నుంచి షాపింగ్ మాల్ వరకు జేబులో ఫోన్ ఉంటే చాలు, టింగ్ మని సౌండ్ వస్తుంది, పేమెంట్ అయిపోతుంది. కానీ ఫ్రెండ్స్, ఒక్క నిమిషం ఆలోచించండి. మనం ఫోన్పే లేదా గూగుల్ పే వాడుతున్నామంటే మనం డబ్బుని డిజిటల్గా పంపిస్తున్నాం. కానీ ఆ డబ్బు ఎక్కడుంది? అది బ్యాంక్లో ఉంది. మనం వాడే ఈ డిజిటల్ మనీకి పాతకాలపు పేపర్ మనీకి పెద్ద తేడా లేదు. రెండూ కూడా సెంట్రలైజ్డ్, అంటే ఒక సెంటర్ పాయింట్ బ్యాంక్ లేదా గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటాయి. మీకెప్పుడైనా ఇలా జరిగిందా? అర్జెంటుగా ఆదివారం రోజు ఎవరికైనా పెద్ద అమౌంట్ పంపాలి, కానీ బ్యాంక్ సర్వర్ డౌన్. లేదా మీరు మీ సొంత డబ్బుని తీసుకోవడానికి వెళితే ఈరోజు లిమిట్ అయిపోయింది, రేపు రండి అని బ్యాంక్ చెప్పడం. ఇక్కడ అసలు సమస్య ఏంటంటే, మీ డబ్బుకి మీరు యజమాని అయినప్పటికీ దానిమీద కంట్రోల్ మాత్రం థర్డ్ పార్టీ బ్యాంకుకి ఉంటుంది. Trust issues. మనం బ్యాంక్ని గుడ్డిగా నమ్ముతున్నాం, కానీ ప్రపంచ చరిత్రలో ఎన్నో బ్యాంకులు దివాళా తీసిన సందర్భాలున్నాయి. Example, Yes Bank crisis, global banks collapse. Inflation. గవర్నమెంట్కి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొత్త నోట్లు ప్రింట్ చేయగలదు. అలా ఎక్కువ నోట్లు ప్రింట్ చేస్తే మీ దగ్గరున్న డబ్బు విలువ తగ్గిపోతుంది. దాన్ని ద్రవ్యోల్బణం అంటాం. సరిగ్గా ఈ సమస్యలకు చెక్ పెట్టడానికే ఒక కొత్త విప్లవం పుట్టింది. రెండు వేల ఎనిమిది తొమ్మిది ఆ టైంలో ప్రపంచం మొత్తం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు సతోషి నకమోటో అనే ఒక అజ్ఞాత వ్యక్తి లేదా బృందం ఒక పేపర్ రిలీజ్ చేశారు. బ్యాంకులు లేకుండా, గవర్నమెంట్ లేకుండా ప్రజల మధ్య, అంటే పియర్ టు పియర్ డబ్బులు పంపుకునే విధానం ఉంటే ఎలా ఉంటుంది అని ఆలోచించారు. దాని పేరే Cryptocurrency. దీని పేర్లోనే అర్థముంది.
క్రిప్టో అంటే క్రిప్టోగ్రఫీ, అంటే రహస్యమైన లేదా ఎన్క్రిప్టెడ్ కోడ్. కరెన్సీ అంటే డబ్బు. ఇది ఫిజికల్గా ఉండదు, మీరు జేబులో పెట్టుకోలేరు. ఇది పూర్తిగా డిజిటల్ అసెట్. కేవలం కంప్యూటర్ కోడ్ రూపంలో ఇంటర్నెట్లో ఉంటుంది. దీనికి బాస్ ఎవరూ ఉండరు. Reserve Bank of India governor సంతకం దీనిమీద ఉండదు. మరి దీన్ని ఎవరు కంట్రోల్ చేస్తారు? దీనికి గ్యారంటీ ఏంటి? ఎవరైనా దీన్ని హ్యాక్ చేసి మన డబ్బులు కాజేస్తే? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానమే ఒక అద్భుతమైన టెక్నాలజీ. అదే బ్లాక్ చైన్. మనం ఇప్పటివరకు డబ్బు చరిత్ర చూసాం. క్రిప్టో అంటే డిజిటల్ మనీ అని తెలుసుకున్నాం. కానీ మీకు, నాకు, మనందరికీ ఒక పెద్ద అనుమానం ఉంటుంది. మేడం, బ్యాంక్ అంటే ఒక బిల్డింగ్ ఉంది, లోపల మనుషులున్నారు, కంప్యూటర్లున్నాయి. రేపేదైనా తేడా వస్తే వెళ్ళి గట్టిగా అడగచ్చు. మరి బిట్కాయిన్, క్రిప్టోకి ఆఫీస్ లేదు, ఓనర్ లేడు, బ్యాంక్ లేదు కదా. మరి మన డబ్బుకి గ్యారంటీ ఏంటి? ఎవరు లెక్కలు రాస్తారు? గాలిలో కలిసిపోతే పరిస్థితేంటి? నిజంగా ఇది వంద శాతం కరెక్ట్ పాయింట్. కానీ ఈ సమస్యను పరిష్కరించడానికే ఒక అద్భుతమైన టెక్నాలజీని వాడారు. దాని పేరే బ్లాక్ చైన్ టెక్నాలజీ. భయపడకండి, పేరు పెద్దదిగా ఉందని కన్ఫ్యూజ్ అవ్వద్దు. నేను దీన్ని ఎంత సింపుల్గా చెప్తానంటే ఈ వీడియో అయ్యాక మీరే వెళ్ళి మీ ఫ్రెండ్స్కి క్లాస్ తీసుకుంటారు. దీనికోసం మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్దాం. ఊహించుకోండి, ఒక క్లాస్ రూమ్ ఉంది. అందులో యాభై మంది స్టూడెంట్స్ ఉన్నారు. ముందొక టీచరున్నారు. ఇక్కడ టీచర్ అంటే ఎవరో కాదు, మన బ్యాంక్. ఇప్పుడు క్లాస్లో రాము అనే కుర్రాడు సోము అనే కుర్రాడికి ఒక చాక్లెట్ ఇచ్చాడు అనుకుందాం. వెంటనే టీచర్ తన దగ్గరున్న పుస్తకంలో రాసుకుంటారు, రాము సోముకి ఒక చాక్లెట్ ఇచ్చాడు అని. ఇది ఇప్పటి బ్యాంకింగ్ సిస్టమ్. ఆ లెక్కల పుస్తకం టీచర్ దగ్గర మాత్రమే ఉంటుంది. ఇక్కడ రిస్కేంటి? ఒకవేళ టీచర్ ఆ పేజీ చింపేస్తే, లేదా పొరపాటున ఆ పుస్తకం పోతే, రాము ఇచ్చిన చాక్లెట్ లెక్క మాయమైపోతుంది. లేదా రాము టీచర్కి లంచమిచ్చి, మేడం నేను చాక్లెట్ ఇవ్వలేదు అని రాయండి అని చెప్తే టీచర్ రికార్డ్ మార్చేయొచ్చు. దీన్నే సెంట్రలైజ్డ్ సిస్టమ్ అంటారు. అంటే పవర్ మొత్తం ఒక్కరి చేతిలోనే ఉంటుంది, టీచర్ లేదా బ్యాంక్. ఇప్పుడు బ్లాక్ చైన్ పద్ధతి చూద్దాం. ఈసారి క్లాస్లో టీచర్ లేరు, కానీ క్లాస్లో ఉన్న మొత్తం యాభై మంది స్టూడెంట్స్ చేతిలో చెరో నోట్బుక్ ఉంది. అందరి దగ్గర పెన్నుంది. మళ్ళీ సేమ్ సీన్. రాము సోముకి ఒక చాక్లెట్ ఇచ్చాడు అనుకుందాం. వెంటనే రాము గట్టిగా క్లాస్ అందరికీ వినిపించేలా అనౌన్స్ చేస్తాడు, ఫ్రెండ్స్, నేను సోముకి ఒక చాక్లెట్ పంపిస్తున్నాను అని. వెంటనే క్లాస్లో ఉన్న మిగతా నలభై ఎనిమిది మంది స్టూడెంట్స్ ముందు చెక్ చేస్తారు, అసలు రాము దగ్గర చాక్లెట్ ఉందా లేదా అని. ఉంది అని కన్ఫర్మ్ అయ్యాక అందరూ తమ తమ పుస్తకాల్లో రాసుకుంటారు, రాము సోముకి చాక్లెట్ ఇచ్చాడు, టైం టెన్ థర్టీ ఏఎం అని.
ఇప్పుడు అసలు ట్విస్ట్. కొంతసేపటి తర్వాత రాము అబద్ధమాడాలని చూసి, నేను సోముకి చాక్లెట్ ఇవ్వలేదు, నా చాక్లెట్ నా దగ్గరే ఉంది అని అన్నాడనుకోండి. అప్పుడు సోము భయపడాల్సిన పనిలేదు. ఎందుకంటే మిగతా నలభై ఎనిమిది మంది తమ పుస్తకాలు తెరిచి చూపిస్తారు. ఒరే రాము, అబద్ధం చెప్పకు, మా అందరి దగ్గర ప్రూఫుంది, నువ్విచ్చావు అని వాదిస్తారు. రాము అబద్ధం చెల్లుతుందా? చెల్లదు. ఎందుకంటే మెజారిటీ జనం దగ్గర సాక్ష్యముంది. ఇదే కాన్సెప్ట్ని టెక్నాలజీకి అప్లై చెయ్యండి. ఆ స్టూడెంట్స్ ఏమో ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంప్యూటర్లు, ఆ నోట్బుక్ ఏమో బ్లాక్ చైన్ లెడ్జర్, ఆ చాక్లెట్ ఏమో బిట్కాయిన్. ఎవరైనా ఒక వ్యక్తి బిట్కాయిన్ పంపిస్తే ఆ ట్రాన్సాక్షన్ని ప్రపంచంలో ఉన్న లక్షల కంప్యూటర్లు రికార్డ్ చేస్తాయి. ఒకసారి రికార్డయ్యాక దాన్ని ఎవ్వరూ మార్చలేరు, డిలీట్ చేయలేరు. మరి హ్యాక్ చెయ్యొచ్చు కదా అని మీరు అడగచ్చు. మామూలు బ్యాంక్లో అయితే మెయిన్ సర్వర్ని హ్యాక్ చేస్తే చాలు, డబ్బులు మాయం చేయొచ్చు. కానీ బ్లాక్ చైన్లో మీరొక ట్రాన్సాక్షన్ మార్చాలంటే ప్రపంచంలో ఉన్న లక్షల కంప్యూటర్లను ఒకేసారి ఒకే సెకండ్లో హ్యాక్ చేయాలి. అది ప్రాక్టికల్గా అసాధ్యం. అందుకే Cryptocurrency ఇంత సెక్యూర్ అని అంటారు. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా? బ్లాక్ చైన్ అంటే ఏంటో కాదు, నమ్మకం లేని ఇద్దరు వ్యక్తుల మధ్య మూడవ మనిషి అవసరం లేకుండా నమ్మకాన్ని సృష్టించే టెక్నాలజీ. అధికారం ఒక్కరి చేతిలో ఉండదు, అందరి చేతిలో ఉంటుంది. దీన్నే డీసెంట్రలైజేషన్ అంటారు. సరే, టెక్నాలజీ పరంగా ఇది సూపర్ స్ట్రాంగ్. మరి ఫైనాన్షియల్గా డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ టెక్నాలజీ విలువ ఎంత పెరిగింది? మార్కెట్లో ఏం జరుగుతోంది? ఆ విషయాలు ఇప్పుడు చూద్దాం.
ఈరోజు మనం డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. క్రిప్టో మార్కెట్ ఇప్పుడు తన బాల్యం దాటి యవ్వనంలోకి వచ్చింది అని చెప్పొచ్చు. ఎందుకంటే రెండువేల పదిహేడులో లేదా రెండువేల ఇరవై ఒకటిలో మార్కెట్ కేవలం ఊహాగానాల మీద నడిచేది. ఎప్పుడు పడుతుందో ఎప్పుడు లేస్తుందో ఎవ్వరికీ తెలిసేది కాదు. కాని రెండువేల ఇరవై ఐదు నాటికి పరిస్థితి మారింది. ఇప్పుడిందులో పెద్ద పెద్ద ప్లేయర్సున్నారు. ప్రపంచంలోనే అతి పెద్ద ఎసెట్ మేనేజ్మెంట్ కంపెనీలు బ్లాక్ రాక్, ఫిడిలిటీ వంటివి బిట్కాయిన్లో ఇన్వెస్ట్ చేస్తున్నాయంటేనే అర్థం చేసుకోవచ్చు దీని స్థానం ఎంత బలపడిందో. మరి ఇందులో ఇన్వెస్ట్ చేయడానికి ఎన్ని రకాలున్నాయి? ముఖ్యంగా మూడు రకాలున్నాయి. ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిది మరియు ముఖ్యమైనది బిట్కాయిన్, బీటీసీ. దీన్ని క్రిప్టో ప్రపంచానికి రాజు, the king అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఇది డిజిటల్ గోల్డ్. మనం బంగారం ఎందుకు కొంటాం? అది తక్కువ దొరుకుతుంది కాబట్టి, దాని విలువ పెరుగుతుంది కాబట్టి. బిట్కాయిన్ కూడా అంతే. ప్రపంచం మొత్తంలో కేవలం రెండు కోట్ల పది లక్షలు ట్వంటీ వన్ మిలియన్ బిట్కాయిన్లు మాత్రమే ఉంటాయి.
అంతకంటే ఒక్కటి కూడా ఎక్కువ తయారు చేయడం కుదరదు. సప్లై లిమిటెడ్ కాబట్టి డిమాండ్ పెరిగే కొద్దీ రేటు పెరుగుతూనే ఉంటుంది. రెండు వేల తొమ్మిదిలో ఇది పుట్టినప్పుడు దీని విలువ కొన్ని పైసల్లో ఉండేది. ఎవ్వరూ పట్టించుకోలేదు. కానీ ఈ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఒక్క బిట్కాయిన్ విలువ లక్షల్లో, కోట్లల్లో ట్రేడ్ అవుతోంది. సో మీరు సేఫ్గా ఆడాలి అనుకుంటే మీ పోర్ట్ఫోలియోలో ఉండాల్సిన మొదటి కాయిన్ ఇదే. రెండవది ఇథీరియం, ఈటీహెచ్. బిట్కాయిన్ బంగారం అయితే ఇథీరియం అనేది ఇంటర్నెట్ లేదా పెట్రోల్ లాంటిది. ఎందుకంటే బిట్కాయిన్ని కేవలం డబ్బులాగా మాత్రమే వాడతాం. కానీ ఇథీరియం మీద మనం అప్లికేషన్లు తయారు చేయొచ్చు. దీన్నే స్మార్ట్ కాంట్రాక్ట్స్ అంటారు. ఉదాహరణకు మనం వాడే ఓలా, ఊబర్, స్విగ్గీ లాంటి యాప్స్ని ఏ కంపెనీ కంట్రోల్ లేకుండా ఇథీరియం నెట్వర్క్ మీద తయారు చేయొచ్చు. డీసెంట్రలైజ్డ్ యాప్స్, డాప్స్. ఫ్యూచర్లో బ్యాంకింగ్, రియల్ ఎస్టేట్ అగ్రిమెంట్లు అన్నీ ఆటోమేటిక్గా జరగడానికి ఈ టెక్నాలజీనే వాడతారు. అంటే దీనికి రియల్ వరల్డ్ యూజ్ చాలా ఎక్కువ. అందుకే బిట్కాయిన్ తర్వాత స్థానం దీనిదే. ఇక మూడవది alt coins, alternative coins. Bitcoin కాకుండా మార్కెట్లో ఉన్న మిగతా వేల కాయిన్స్ని ఆల్ట్ కాయిన్స్ అంటారు. స్టాక్ మార్కెట్ భాషలో చెప్పాలంటే బిట్కాయిన్ అనేది రిలయన్స్ లేదా టీసీఎస్ లాంటి లార్జ్ క్యాప్ లాంటిది, స్టడీగా ఉంటుంది. ఆల్ట్ కాయిన్స్ అనేవి స్మాల్ క్యాప్ లేదా పెన్నీ స్టాక్స్ లాంటివి. ఇందులో కొన్ని మంచి ప్రాజెక్టులుంటాయి, లైక్ సొలానా, ఎక్స్ఆర్పీ లాంటివి. అవి మనకి మంచి లాభాలిస్తాయి. కానీ meme coins like Doge, Shiba Inu లాంటివి కూడా ఉంటాయి. ఇవి కేవలం సోషల్ మీడియా హైప్ మీద నడుస్తాయి. ఇందులో రాత్రికి రాత్రే డబ్బు డబలవ్వచ్చు లేదా జీరో అయిపోవచ్చు. కొత్తగా వచ్చేవాళ్లు వీటికి కొంచెం దూరంగా ఉండటమే మంచిది. ఫైనల్గా ఈ two thousand twenty five year ఎండ్లో మార్కెట్ అప్డేట్ ఏంటి? మీరు గమనించాల్సిన ముఖ్యమైన విషయం Bitcoin halving two thousand twenty four. ప్రతి నాలుగేళ్లకోసారి బిట్కాయిన్ సప్లై సగానికి తగ్గిపోతుంది. అది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగింది. చరిత్ర ప్రకారం హాల్వింగ్ జరిగిన తర్వాతి సంవత్సరం అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మార్కెట్లో భారీ పెరుగుదల లేదా బుల్ రన్ కనిపిస్తుంది. మనమిప్పుడు ఆ దశలోనే ఉన్నాం. మరొక విషయం రెగ్యులేషన్, నిబంధనలు. ఇండియాలో క్రిప్టో మీద ముప్పై శాతం ట్యాక్స్ ఉంది. చాలామంది దీన్ని నెగటివ్గా చూస్తారు. కానీ ఒక ఇన్వెస్టర్గా ఆలోచించండి. గవర్నమెంట్ ట్యాక్స్ వేస్తోంది అంటే అర్థమేంటి? మేము దీన్ని గుర్తిస్తున్నాం, ఇది చట్టవిరుద్ధం కాదు అని పరోక్షంగా చెప్పినట్టే కదా. ఇది ఇన్వెస్టర్లకు ఒక రకమైన భరోసా. అంటే ఈ మార్కెట్ ఎక్కడికి పారిపోదు, ఇక్కడే ఉంటుంది. సో మార్కెట్ రెడీగా ఉంది. మరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనం జాగ్రత్తగా ఎలా అడుగువేయాలి?
సరే, హిస్టరీ చూశాం, టెక్నాలజీ చూశాం, కాయిన్స్ రకాలు చూశాం. అంతా బాగుంది, కానీ అసలు పాయింట్ ఏంటి మేడం? ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు చివర్లో ఉన్నాం.
వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఆరులో నేను నా డబ్బుని ఇందులో పెట్టచ్చా?
నా ఆన్సర్ ఒక్కటే, జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా పెట్టచ్చు. ఎందుకు జాగ్రత్త అంటున్నానో మీకు అర్థం కావాలంటే, రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే రెండు ముఖ్యమైన మార్పులని లేదా ట్రెండ్స్ని గమనించాలి. మార్కెట్ ఇప్పుడు ఒక మలుపు దగ్గర ఉంది. ముందుగా పాజిటివ్ విషయాలు మాట్లాడుకుందాం. గ్లోబల్ అడాప్షన్, ప్రపంచ ఆమోదం. ఒకప్పుడు బిట్కాయిన్ అంటే ఇంటర్నెట్లో ఆడుకునే టోకెన్ అనుకునేవారు. కానీ ఇప్పుడు అమెరికాలో పెద్ద పెద్ద బ్యాంకులు, కంపెనీలు దీన్ని అంగీకరిస్తున్నాయి. కొన్ని దేశాల్లో, ఎల్ సాల్వడార్ వంటి దేశాల్లో ఇది ఏకంగా లీగల్ టెండర్. రెండు వేల ఇరవై ఆరులో ఈ ట్రెండ్ ఇంకా పెరగబోతోంది. మనమిప్పుడు కిరాణా కొట్లో క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి పేమెంట్ చేసినంత ఈజీగా ఫ్యూచర్లో ఇంటర్నేషనల్ పేమెంట్స్ క్రిప్టోలో జరగబోతున్నాయి. మన ఇండియా విషయానికి వస్తే, గవర్నమెంట్ క్రిప్టో మీద థర్టీ పర్సెంట్ ట్యాక్స్ వేసింది. చాలామంది అమ్మో ట్యాక్స్ అని భయపడ్డారు. కానీ లాజిక్ మిస్ అయ్యారు. గవర్నమెంట్ దేనిమీద ట్యాక్స్ వేస్తుంది? చట్టబద్ధమైన ఆదాయం మీదే కదా. అంటే రెండు వేల ఇరవై ఆరు నాటికి దీనికింకా క్లియర్ రూల్స్ వచ్చే అవకాశం ఉంది. ఇదొక గ్రే మార్కెట్ నుంచి వైట్ మార్కెట్ వైపు వెళ్తోంది. ఇది ఇన్వెస్టర్లకు శుభవార్త. అయితే నాణేనికి రెండో వైపు కూడా చూడాలి. ఇక్కడే చాలామంది దెబ్బతింటారు. మొదటి రిస్క్ వాలటైలిటీ, అస్థిరత. స్టాక్ మార్కెట్లో నిఫ్టీ ఒక రోజులో వన్ పర్సెంట్ లేదా టూ పర్సెంట్ పడితేనే టీవీల్లో రక్తపాతం, కుప్పకూలిన మార్కెట్ అని హెడ్లైన్స్ పెడతారు. మన గుండె ఆగిపోతుంది. కానీ క్రిప్టో మార్కెట్ అలా కాదు. ఇక్కడొక్కోసారి మీరు పడుకుని లేచేసరికి మీ పోర్ట్ఫోలియో ఫిఫ్టీ పర్సెంట్ పెరగచ్చు లేదా ఫిఫ్టీ పర్సెంట్ పడిపోవచ్చు. ఒకవేళ మీరు లక్ష రూపాయలు పెడితే రేపు పొద్దున్నది యాభై వేలైనా సరే పర్వాలేదు, మళ్ళీ పెరుగుతుందిలే అని వేచిచూసే ఓపిక, గుండె ధైర్యం మీకుంటేనే ఇందులో అడుగుపెట్టండి. అప్పు చేసి ఇల్లు తాకట్టు పెట్టి ఇందులో ఇన్వెస్ట్ చేస్తే ఆ టెన్షన్కి నిద్ర పట్టదు. Risk two, no customer care. మీ బాధ్యతే మీ రక్ష. మీరు గూగుల్ పేలో డబ్బులు పంపేటప్పుడు పొరపాటున రాంగ్ నెంబర్కి పంపిస్తే వెంటనే బ్యాంకుకి కాల్ చేస్తారు, కంప్లైంట్ ఇస్తారు, ఎలాగోలా వెనక్కి తెచ్చుకుంటారు. కానీ క్రిప్టోలో మీరు మీ సొంత bank. You are your own bank. మీరొక అక్షరం తప్పు టైప్ చేసి వేరే అడ్రస్కి బిట్కాయిన్ పంపిస్తే అది అంతే సంగతులు, శాశ్వతంగా పోయినట్టే. ఎవ్వరికీ కంప్లైంట్ చేయడానికి లేదు. అక్కడ మేనేజరుండడు, హెల్ప్లైన్ నంబర్ ఉండదు. ఈ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా? చివరిగా అతి భయంకరమైన రిస్క్ స్కామ్స్, మోసాలు. యూట్యూబ్లో, టెలిగ్రామ్లో మీకు చాలా మెసేజ్లు వస్తుంటాయి. మా గ్రూప్లో జాయిన్ అవ్వండి, పదివేలు పెట్టండి, రేపటికి ఇరవై వేలు ఇస్తాము, కొత్త కాయిన్ వచ్చింది, ఇది నెక్స్ట్ బిట్కాయిన్ అయిపోతుంది. ఇలాంటి మాటలు నమ్మకండి ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి, ఈజీ మనీ అనేది ప్రపంచంలో ఎక్కడా ఉండదు.
సరే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం క్రిప్టో మంచి, చెడు, ఫ్యూచర్ అన్నీ మాట్లాడుకున్నాం. ఇప్పుడు మీరు డిసైడ్ అయ్యారు, సరే మేడం, రిస్క్ ఉంది, లాభముంది, నేనొక చిన్న మొత్తంతో ట్రై చేస్తాను అని. Very good. మరి ప్రాక్టికల్గా ఎలా స్టార్ట్ చేయాలి? గుడ్డిగా ఏదో ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోకండి. ఈ త్రీ స్టెప్స్ ఫాలో అవ్వండి. Step one, choose a reputable exchange. సరైన ప్లాట్ఫామ్ ఎంచుకోండి.
స్టాక్ మార్కెట్ కోసం మనం జీరోధా లేదా గ్రో ఎలా వాడతామో, క్రిప్టో కోసం ఎక్స్చేంజెస్ ఉంటాయి. కానీ గుర్తుపెట్టుకోండి, మనం ఇండియాలో ఉన్నాం. కేవలం ఎఫ్ఐయు అంటే ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ రిజిస్టర్ అయిన ఎక్స్చేంజులను మాత్రమే వాడండి. ఉదాహరణకి కాయిన్ డీసీఎక్స్, వజీరెక్స్ లేదా సన్ క్రిప్టో వంటివి. Disclaimer: I'm not sponsoring them, do your research. వీలైతే ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లకు దూరంగా ఉండండి, ఎందుకంటే గవర్నమెంట్ రూల్స్ ఎప్పుడు మారతాయో తెలియదు. Safety first. Step two, K Y C is must. నిజాయితీగా ఉండండి. యాప్ ఇన్స్టాల్ చేశాక మీ పేరు, డీటెయిల్స్ ఇవ్వడానికి భయపడకండి. ఖచ్చితంగా మీ పాన్ కార్డ్ మరియు ఆధార్ కార్డ్ ఇచ్చి కేవైసీ పూర్తి చేయండి. ఎందుకంటే రేపు ప్రొద్దున మీరు లాభాలు సంపాదిస్తే అది లీగల్గా మీ బ్యాంక్ అకౌంట్కి రావాలి అంటే కేవైసీ తప్పనిసరి. ఎవరో ఫ్రెండ్ చెప్పాడని కేవైసీ అవసరం లేని యాప్స్ వాడకండి. అందులో మీ డబ్బు ఇరుక్కుపోతే ఎవ్వరూ కాపాడలేరు. Step three, start small. చిన్నగా మొదలుపెట్టండి. ఇదే అత్యంత ముఖ్యమైన స్టెప్. మన Stock Market Zero to Hero కోర్సులో నేను ఎప్పుడూ చెప్పే మాటే ఇక్కడ కూడా చెప్తున్నాను. దయచేసి మీ సేవింగ్స్ మొత్తం లేదా అమ్మాయి పెళ్లికి దాచిన డబ్బులు ఇందులో పెట్టకండి. కేవలం పోయినా పర్లేదు అనుకునే డబ్బుతోనే స్టార్ట్ చేయండి. ఉదాహరణకి, ఈ వీకెండ్ మీరు పిజ్జా తినకపోతే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మిగులుతాయి కదా? ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో బిట్కాయిన్ కొనండి. అది రేపు జీరో అయినా మీ లైఫ్కి ఇబ్బంది లేదు. ఒకవేళ పెరిగితే హ్యాపీ. అలా ముందు చిన్న అమౌంట్తో కొని అది ఎలా పెరుగుతుందో తగ్గుతుందో గమనించండి. Learning first, earning later. Video ముగించే ముందు ఇంట్రొడక్షన్లో నేను ప్రామిస్ చేసిన ఫైవ్ గోల్డెన్ రూల్స్ ఒక్కసారి రీక్యాప్ చేద్దాం. వీటిని మీ మైండ్లో ప్రింట్ చేసేసుకోండి. Invest what you can lose. పోయినా పర్లేదు అనుకునే డబ్బే పెట్టండి. Stick to blue chips. కొత్తవాళ్లు కేవలం బిట్ కాయిన్ బీటీసీ మరియు ఇథీరియం ఈటీహెచ్లోనే ఇన్వెస్ట్ చేయండి. కొత్త కాయిన్స్ జోలికి వెళ్ళకండి. Long term vision. ఈ రోజు పెట్టి రేపు తీసేయడం కాదు, కనీసం ట్వంటీ థర్టీ వరకు ఉంచేలా ప్లాన్ చేసుకోండి. H O D L. Secure your passwords. Me app password ఎవ్వరికీ చెప్పకండి, మర్చిపోకండి. Beware of scams. Double double ఇస్తామనే వాళ్ళని నమ్మకండి. సో ఫ్రెండ్స్, ఇది Cryptocurrency A to Z కథ. ఫ్యూచర్లో టెక్నాలజీ మారుతోంది, మనం కూడా అప్డేట్ అవ్వాలి. దీన్ని పూర్తిగా పక్కన పెట్టలేం, అలాని కళ్ళు మూసుకుని నమ్మలేం. బ్యాలెన్స్డ్గా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు ఇంకా డీటెయిల్డ్గా, అంటే క్యాండిల్స్ ఎలా చూడాలి, ట్రేడింగ్ ఎలా చెయ్యాలి అనే టెక్నికల్ వీడియోస్ కావాలా? కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని టైప్ చేయండి. ఎక్కువ కామెంట్స్ వస్తే next week special series plan చేద్దాం. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడింది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. తెలియని వాళ్లకి షేర్ చేసి అవేర్నెస్ కల్పించండి. మన Swapna Sonu Fin Talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. This is Swapna signing off for today. Happy investing and be safe. Jai Hind.